యశోధర కథ. రచన వాగుమూడి లక్ష్మీ రాఘవరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ప్రస్థలను రాజధానిగా చేసుకుని త్రిగర్త రాజ్య భువనాధీశుడు యశోపిత త్రిగర్త రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అతని కుమార్తె యశోధర. ఆమె పేరుకు తగినట్లుగా రాజనీతి, కుటుంబనీతి, సమాజనీతి, వేద పౌరాణేతిహాస నీతి, మనునీతి, మానవ నీతుల మూలాలెరిగి మసులుకునే పరిపూర్ణ విజ్ఞానవంతురాలు, మహాయశస్సు కలిగిన ధైర్యవంతురాలు, సుపరిపాలనా దక్షత కలిగిన సుశిక్షితురాలు. యశోధర దుర్జనుల పాలిట సింహస్వప్నం, సజ్జనుల పాలిట ఆపన్నహస్తం, పరోపకారుల పాలిట పరమామృత తేజం. యశోధర పితృదేవుని ఆదేశానుసారం ఎల్లవేళలా మూడు నదులు ప్రవహించే త్రిగర్తను సుసంపన్నం చేయసాగింది. అవకాశవాద ధర్మాన్ని అనుసరించే వారి మెడలు వంచేది. మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మంచి మార్గాన కష్టపడేవారిని ఇష్టంగా అభిమానించేది. ఒకానొకప్పుడు విపాసా నది సమీపాన ఉన్న జననిషా గ్రామం దేవతా సంచారానికి బహుదూరంగా ఉండేది. అక్కడి వారు యజ్ఞయాగాదులంటే అసహించుకునేవారు. విచ్చలవిడితనమంటే మహా ఇష్టపడేవారు. పర సంపదను పరస్త్రీలను అపహరించడమే ప్రధాన కర్తవ్యంగా భావించేవారు. దైవ దూషణ అంటే అదే ధర్మపదం అనేవారు. త్రిగర్త రాజ్యాన్ని ఆనుకుని ఉన్న జననిషా గ్రామం వంక చూడ్డానికే దేవతలు సైతం భయపడుతున్నారు అని తెలుసుకున్న యశోధర సుసైన్యంతో జననిష గ్రామం వెళ్ళింది. ఆమె సుసైన్యంలో మగవారితో పాటు ఆడవారు కూడా ఉన్నారు. అందు సంసప్తక బృందం కూడా ఉంది. చేసిన ప్రతిజ్ఞ నుండి ఏనాడు వెనుతిరగని సంసప్తక బృందం జననిష గ్రామంలోని రాక్షస భావజాలం కలవారినందరినీ సూక్ష్మ వలయ సమరంలో మట్టి కరిపించింది. అప్పుడు యశోధర కత్తి పట్టనవసరం లేకపోయింది. యశోధర జననిష గ్రామవాసులతో, మహాజనులరా, యజ్ఞయాగాదుల వలన ప్రకృతి సంరక్షింపబడుతుంది. ప్రకృతి పచ్చగా ఉంటే సకాలంలో వర్షాలు పడతాయి. పాడి పంటలతో గ్రామం పచ్చగా ఉంటుంది. అప్పుడు గ్రామ దేవతల కరుణ పుష్కలంగా ఉంటుంది. దేవతా సంచారం గల ప్రాంతాల్లో హింస తగ్గుతుంది. అలాంటి పవిత్ర ప్రాంతాల్లో మహోన్నత మానవ శక్తి మాధవ శక్తిగా ఎదుగుతుంది. మహోన్నత గమ్యం మన కళ్ల ముందు తారాడుతుంది. కాబట్టి మీరు మారండి, రక్కస భావాలకు తిరోధకారు వదలండి. మీకు నేను ఎల్లప్పుడూ దండిగా అండగా ఉంటాను అని ప్రజల మనస్సుకు నాటుకునేటట్లు చెప్పింది.
జననిసా గ్రామం నడుమ మత్స్య కూర్మ వరాహ వామనాది యజ్ఞ వేదికలను నిర్మింపజేసింది. ఆ వేదికల నడుమ పద్మవేదికను నిర్మింపజేసింది. యజ్ఞ వేదికలకు తన యశస్సును కొంత ధారపోసి అక్కడ యజ్ఞయాగాదులు జరిగేటట్లు చేసింది. యశోధర త్యాగానికి సంతసించిన దేవతలు జననిసా ప్రాంతాన్ని సస్యశ్యామలం చేశారు. అక్కడి జనంలో సాత్వికత ఎదిగేటట్లు చేశారు. దానితో యశోధర కీర్తి ప్రతిష్టలు మరింత పెరిగాయి. యశోధర కీర్తి ప్రతిష్టలకు తగిన వరుని తీసుకువచ్చి ఆమె వివాహం చేయాలని ఆమె తండ్రి యశోపిత దేశ దేశాల నుండి యువరాజుల చిత్రపటాల్ని తెప్పించి వాటిని ప్రత్యేక మందిరాన ఏర్పాటు చేశాడు. ప్రశాంత సమయంలో పెళ్లి కొడుకుల చిత్రపటాలున్న గదిని సందర్శించమని యశోపిత తన కుమార్తె యశోధరకు చెప్పాడు. యశోధర తండ్రి ఆనతిని శిరసా వహించింది. తన చెలికత్తెలతో చిత్రపటాలను తిలకించి చిలిపి కవితలను అల్లింది. చంద్రవంశరాజు భరతుని వంశాన జన్మించిన సుహోత్రుడు తన కుమారుడు హస్తికి పట్టాభిషేక మహోత్సవాన్ని ఏర్పాటు చేశాడు. ఆ పట్టాభిషేకానికి అంగవంగ కళింగ కాంభోజ టేంకణ పుళింద బాహ్లీక విదర్భ విదేహ సాళ్వ సింధు మత్స్య గాంధార అంబష్ట మల్ల ఛేది వత్స త్రిగర్తాది అనేక రాజ్యాల రాజులు సామంతులు హాజరయ్యారు. ఆ పట్టాభిషేక మహోత్సవానికి త్రిగర్త రాజ్య రాజు యశోపిత, యువరాణి యశోధర, ఆమె ముఖ్య అనుచరగణం, ప్రాణ స్నేహితురాళ్లు సత్యధర మొదలైన వారు, వారికి సంబంధించిన బంధుగణం కూడా హాజరయ్యింది. యశోధర హస్తి మహారాజు పట్టాభిషేకానికి హాజరవడమే కాకుండా సుహోత్రుని అభ్యర్థన మేరకు తమ నృత్య కళాకారులతో త్రిగర్త విహంగ అచల వ్యూహాల నృత్యాలను చేయించింది. అక్కడి వారందరినీ ఆనందింపజేసింది. యశోధరే ఆయా నృత్యాల రూపకల్పన చేసింది. అందుకు హస్తి మహారాజు యశోధరను ప్రత్యేకంగా అభినందించి సన్మానించాడు. ఆ సన్మాన సభను చూసిన రాజులందరూ యశోధరను పలు రీతుల్లో అభినందించారు. పదునెక్కిన సురకత్తుల ప్రతాప జ్వాలల ప్రభ, మహోన్నత మానవీయ సహృదయ గౌరవ మర్యాదల ప్రభల నడుమ యశిస్తున్న హస్తిమహారాజు ముఖాన్ని చూసిన యశోధర, హస్తిమహారాజు కారణజన్ముడు, చరిత్ర కాదు కాదు, యుగయుగాల చరిత్ర శాశ్వతంగా గుర్తుపెట్టుకునే పని ఏదో ఒకటి చెయ్యడానికే ఈ భారతదేశాన హస్తిమహారాజు జనించాడనిపిస్తోంది అని మనస్సులో అనుకుంది.
పట్టాభిషేక మహోత్సవానికి వచ్చిన వారందరికీ సుహోత్రుడు ప్రత్యేక విడిది మందిరాలను ఏర్పాటు చేశాడు. హస్తి మహారాజు తల్లి సువర్ణాదేవి యశోధరకు ప్రత్యేక విడిది మందిరం ఏర్పాటు చేసింది. ఆ విడిది మందిరం దేవేంద్రలోక మందిరాలను మించిన అందంతో కళకళలాడుతోంది. ఆ విడిది మందిరాన్ని చూసిన యశోధర ప్రాణ స్నేహితురాలు సత్యధర, చెలి యశోధర, ఇలాంటి విడిది మందిరాలను మనం దేవేంద్ర లోకాదులలో చూడగలమేమో గాని భూతలంలో మాత్రం చూడలేం కదా అని యశోధరతో అంది. నిజం చెప్పావు సత్యధర. హస్తి మహారాజు తండ్రి సుహోత్ర మహారాజు 100 రాజసూయాగాలు పైగా చేశారు. అలాగే లెక్కకు మించిన అశ్వయాగాదులను చేశారు. గజబలాన్ని అశ్వబలాన్ని ఇబ్బడి ముబ్బడిగా పెంచారు. తన రాజ్య ప్రజల గృహాలను పసిరిమయం చేశారు. రాజ్య పటిష్టత కోసం అనేక పథకాలను అమలు చేశారు. ఇలా ప్రజలను ప్రకృతిని సంరక్షిస్తూ దేవగణాన్ని సంతృప్తిపరిచారు. సుహోత్రుడు ప్రజలకు పంచిన సంపద వారి వారి కుటుంబాలకు 2 తరాలకు మించి సరిపోతాయి. అలాంటి సుసంపన్న రాజ్యాన్ని కొడుకు హస్తిమహారాజుకు అప్పగించారు. హస్తిమహారాజు చూడచూడ తండ్రికి మించిన తనయుడిలాగా కనపడుతున్నాడు. హస్తిమహారాజు ఉదారుడు, ఉన్నతుడు, ఊర్వీపతి. హస్తిమహారాజు చిన్నప్పుడే సాధు జంతువులతో ఆడుకున్నంత చనువుగా క్రూర జంతువులతో కూడా ఆడుకునేవాడని ఇక్కడి వారంతా చెబుతున్నారు. పులుల మీద సింహాల మీద స్వారీ చేసిన హస్తి మహారాజు ఒకసారి జలచరమైన మొసలి మీద కూడా సంచరించాడట. ఇలాంటి మహోన్నతుల ఏరుబడిలో మందిరాలు ఇలా కాక మరెలా ఉంటాయి? అది సరే, హస్తిమహారాజు నన్ను సన్మానిస్తున్నప్పుడు వారి సామంతరాజు నిశానుడి ముఖాన్ని గమనించావా? సత్యధరని అడిగింది యశోధర. గమనించలేదు. ఏం, నీ సన్మానాన్ని చూసి నిశానుడు కళ్ళతో నిప్పులు చిమ్మాడా? తనలో తాను కుళ్ళుకున్నాడా అని యశోధరను అడిగింది సత్యధర. ఓర్వలేని తనాన్ని ప్రదర్శించడం, కుళ్ళుకోవడం వంటివి కొందరు రాజుల సహజ గుణం. వాటిని మనం అంత తీవ్రంగా తీసుకోరాదు. కానీ నేను నిశానుని ముఖంలోని వికారాలన్నీ గమనించాను. అతను హస్తిమహారాజుకు ఏదో ప్రమాదం తలపెట్టాలనే దుర్బుద్ధితో ఇక్కడికి వచ్చినట్లు ఉన్నాడు. అతగాడు ఈ రాత్రి హస్తిమహారాజుకు ఏదో అపాయం తలపెట్టేట్లు ఉన్నాడని నా మనస్సు నాకు చెబుతోంది అని సత్యధరతో అంది యశోధర. అయితే మనమిప్పుడు ఏం చేద్దాం? రాణి యశోధరను ప్రశ్నించింది సత్యధర.
హస్తి మహారాజు మాతృమూర్తి సువర్ణాదేవి మనకు అంతఃపురంలోని అన్ని మందిరాలను చూపించింది కదా, మనం కొంత సమయం గడిచిన పిమ్మట హస్తి మహారాజు మందిరానికి వెళ్దాం అంది యశోధర. అలాగే అంది సత్యధర. కొంత సమయం గడిచిన పిమ్మట యశోధర మారువేషంలో సత్యసేనతో హస్తిమహారాజు మందిరం దగ్గరకు వెళ్ళింది. ఆదమరిచి నిద్రపోతున్న హస్తిమహారాజును చంపడానికి సిద్ధమైన నిశానుని యశోధర చూసింది. నిశానుని గుండెల మీదకు పదునైన బాకును విసిరింది. ఆ బాకు వలయాకారంగా తిరుగుతూ వెళ్ళి నిశానుని గుండెను చీల్చుతూ దిగబడింది. బాకుకున్న కాలసర్ప విషం నిశానుని శరీరంలో చొరపడింది. ఒక కన్ను ఎర్రబడగా మరో కన్ను పచ్చబడగా నిశానుడు అక్కడికక్కడే కుప్పకూలి మరణించాడు. హస్తిమహారాజు నిద్రలేచి జరిగిందంతా తెలుసుకున్నాడు. నిశానుని కళేబరాన్ని కన్నులను చూశాడు. మిక్కిలి సంతోషించాడు. యశోధరను తగిన రీతిలో సన్మానించాడు. సువర్ణాదేవి, సుహోత్రుడు యశోధర తల్లిదండ్రుల్ని కలిశారు. అనేకానేక విలువైన కానుకల్ని సమర్పించారు. యశోధరను తమ ఇంటి కోడల్ని చేయమని ప్రార్థించారు. యశోపిత వరుల చిత్రపటాలున్న గదికి సువర్ణాదేవిని సుహోత్రుని తీసుకువెళ్ళాడు. ఆ గదిలో అన్ని చిత్రపటాల నడుమ ప్రత్యేక పూజలందుకుంటున్న హస్తిమహారాజు చిత్రపటాన్ని సువర్ణాదేవి, సుహోత్రుడు చూశారు. మిక్కిలి ఆనందపడ్డారు. యశోధర మనస్సులోని అభిప్రాయాన్ని గమనించారు. యశోధర హస్తిమహారాజుల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. యశోధర హస్తిమహారాజుల వివాహం జరిగిన విధానం సమస్తం గమనించిన కొందరు వారిది బ్రాహ్మ వివాహం అంటే మరికొందరు కాదు కాదు, యశోధర తల్లిదండ్రులిచ్చిన గోవులతో గోపూజ చేయడం జరిగింది కావున వారిది ఆర్ష వివాహం అని అనేవారు. ఇంకొందరు అదేం కాదు, వారి వివాహంలో ప్రాజాపత్యం ఉంది, అసురం ఉంది, నిజం చెప్పాలంటే వారిది గాంధర్వ వివాహం అనేవారు. ఇలా ఎవరి ఇష్టం వచ్చిన రీతిలో వారు యశోధర హస్తి మహారాజుల వివాహం గురించి చెప్పుకునేవారు. యశోధర హస్తి మహారాజు కొంతకాలం హిమాలయాది పుణ్యప్రదేశాలను సందర్శించారు. అక్కడి మహర్షుల రాజర్షుల క్షేమ సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. అటు పిమ్మట తమ తమ సాటి రాజుల సామంతరాజుల రాజ్యాల్లో ఉన్న రాజధానులను, దేవళాలను, వింత కట్టడాల్ని సందర్శించారు. ఆయా రాజుల అతిథి మర్యాదలను వినయంతో స్వీకరించారు. ఆయా రాజులు చేసిన యజ్ఞ యాగాదుల్లో పాలు పంచుకున్నారు. కొందరు సామంతరాజులకు ఉన్న సమస్యలను తీర్చారు. చివరకు యశోధర హస్తిమహారాజులు ప్రస్థలకు వచ్చారు. యశోధర త్రిగర్త రాజ్యంలోని సంశప్తకుల గురించి హస్తిమహారాజుకు చెప్పింది. ఆపై హస్తిమహారాజు త్రిగర్త రాజధాని ప్రస్థల మొత్తాన్ని సందర్శించాడు. అక్కడి ప్రత్యేకతలన్నింటినీ గమనించాడు. ఇంతకంటే అందమైన రాజధానిని తన రాజ్యంలో నిర్మించాలని అనుకున్నాడు. అదే విషయాన్ని తన ధర్మపత్ని యశోధరకు చెప్పాడు.
అనంతరం హస్తిమహారాజు యశోధరతో తన రాజ్యానికి వచ్చాడు. తన మందిరంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సమావేశంలో యశోధర, సువర్ణాదేవి, సుహోత్రుడు, భరద్వాజుడు తదితరులు ఉన్నారు. అంతా హస్తిమహారాజు తన తండ్రి సుహోత్రునితో, తండ్రి, మీరు అనేక దండయాత్రలు చేశారు, నానా విధాల యజ్ఞయాగాదులు చేశారు. మన రాజ్యవాసులు 2 తరాలకు పైగా సుఖ సంతోషాలతో ఉండే విధంగా సంపదను కూడబెట్టారు. అది గమనించిన మన ప్రజలు మన కోసం వారి ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇది చాలా సంతోషించవలసిన విషయం. అయితే నేను ప్రస్తలను చూసిన పిమ్మట మన రాజ్యానికి చక్కని రాజధాని లేదనిపిస్తుంది. ఇందుకు మీరేమంటారు అన్నాడు. దీనికి సమాధానం మన భరద్వాజుల వారే చెప్పాలి, కుమారునితో అన్నాడు సుహోత్రుడు. తప్పకుండా చెబుతాను సుహోత్ర, తప్పకుండా చెబుతాను. మీ తాతగారు భరత మహారాజు గారు భరతవంశకర్త. వారి పేరు మీద జంబూ ద్వీపానికి భారతదేశం అనే పేరు వచ్చింది. భారతదేశంలో నివసించే వారందరూ మేం భారతీయులం, మాది భారత జాతి అని చెప్పుకోవడానికి నేడు సైతం మహా గర్వపడుతున్నారు. ఈ జంబూ ద్వీపాన ఇంద్ర కసేరు తామ్రవర్ణ గభస్తి నాగద్వీప సౌమ్య గంధర్వ వరుణ అని ఎన్ని భాగాల జాతులు ఉన్నా అందరూ మాది భారత జాతి అని చెప్పుకోవడానికే ఎక్కువగా ఇష్టపడతారు. భరత మహారాజు గొప్ప పరిపాలనా దక్షుడు. తన అవక్ర పరాక్రమాలతో మహేంద్ర మలయ సహ్య శుక్తిమాన్ వింధ్య పర్యాత్ర వంటి ప్రధాన పర్వత శ్రేణుల నడుమన ఉన్న భూమినంతా తన స్వంతం చేసుకున్నాడు. ఆయనకు కాశీరాజు కుమార్తె సునందతో పాటు మరో ఇద్దరు భార్యలు ఉన్నారు. మొదటి ఇద్దరు భార్యల ద్వారా భరతునికి 9 మంది సంతానం కలిగారు. వారు మహాక్రూరులుగా పెరిగారు. వారి క్రూరత్వం వారి తల్లుల్నే హింసించే స్థాయికి ఎదిగింది. అప్పుడు ఆ తల్లులు ఆ 9 మంది వ్యర్థ సంతానాన్ని సంహరించేశారు. ఆ సంహారాన్ని చూసి దుర్గామాత కూడా భయపడిపోయింది. దుర్మార్గులకు సింహాసన బాధ్యత అప్పగించకూడదని ఆ తల్లులు పుత్ర వధతో నిరూపించి చూపించారు. నేనప్పుడు భరతుని ప్రార్థనను అనుసరించి శాంతియాగం చేయించాను. ఆపై భరతుని మూడవ భార్య అయిన సుమమ భరతుల చేత సంతానయాగం చేయించాను. వారికి భూమన్యుడు జన్మించాడు. అతడు రాజయ్యాడు. భూమన్యుడు మొదలైన వారు రాజ్యాభివృద్ధికి కృషి చేసినంతగా రాజధాని నిర్మాణం నిమిత్తం కృషి చేయలేదు. ఇక రాజధాని నిర్మాణం మన హస్తి మహారాజే చేపట్టాలి అన్నాడు భరద్వాజుడు. చిత్తం భరద్వాజ మునీంద్ర, చిత్తం, మీ మాటల్ని తప్పనిసరిగా పాటిస్తాను. రెండు చేతులు జోడించి భరద్వాజునికి నమస్కరిస్తూ అన్నాడు హస్తి మహారాజు. హస్తి మహారాజా, రాజధాని నిర్మాణ విషయంలో నువ్వు నీ ధర్మపత్ని యశోధర సలహాలను తీసుకోవడం సముచితంగా ఉంటుంది. యశోధర సామాన్య వనిత కాదు. ఆమె శిక్షణలో తయారైన సంసప్తకులు శత్రు బలాలను బలహీనతలను చక్కగా గమనిస్తారు. వారు శత్రువులు బలవంతులను గమనిస్తే వారికి వెన్ను చూపరు. వారి అంత్యక్రియలను వారే చేసుకుని సమర రంగంలో కొదమ సింహాల్లా చెలరేగిపోతారు.
సంసప్తకులకు యశోధర అలా శిక్షణనిచ్చింది. కావున నీ ధర్మపత్ని యశోధర సలహాలు నీకు మహోన్నత మేలు చేస్తాయని మరువకు అని హస్తి మహారాజుతో అన్నాడు భరద్వాజుడు. చిత్తం అన్నాడు హస్తి మహారాజు. తదనంతరం హస్తి మహారాజు రాజధాని నిర్మాణ నిమిత్తం తన ధర్మపత్ని యశోధర అభిప్రాయాల్ని అడిగాడు. యశోధర మాటల్ని అనుసరించి హస్తి మహారాజు సామంతరాజులందరినీ సతీ సమేతంగా సమావేశపరిచాడు. తను రాజధాని నిర్మాణానికి సంసిద్ధమయ్యానని వారందరికీ చెప్పాడు. సామంతరాజులందరూ మిక్కిలి సంతోషించారు. వారికి తెలిసిన సూచనలు ఇచ్చారు. హస్తిమహారాజు అందరి సూచనలు స్వీకరించాడు. ఆపై రాజధాని నిర్మాణ విషయంలో తన అభిప్రాయాలు చెప్పమని ధర్మపత్ని యశోధరను అడిగాడు. అప్పుడు యశోధర, అందరికీ ముందుగా వందనాలు. త్రిగర్త రాజధాని ప్రస్థల, అది మా పుట్టిల్లు. ఒకసారి 3 నదుల అంతర్భాగం నుండి శత్రువులు ప్రస్థల మీదకు యుద్ధానికి వచ్చారు. అప్పుడు నేను జలంధర విద్య ద్వారా సంసప్తకుల సహాయంతో శత్రువుల్ని జలవలయంలో బంధించి చంపాను. ఆ అనుభవాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ప్రస్థలను మించిన రాజధానిని నిర్మించాలనే సంకల్పంతో ఉన్నాం. కాలధర్మ చక్రంలో ద్విపాద సంచార ధర్మం మనది. అందుకు తగ్గట్లుగానే మనం నడుచుకోవాలి. మన రాజధాని నిర్మాణం కూడా అందుకు తగ్గట్లుగానే ఉండాలి. రాజధానిలోని రాజమందిరాలకు రకరకాల చలువ రాళ్లను సేకరించాలి. అలాగే రకరకాల ఉష్ణరాళ్లను, ఉష్ణ శీతల రాళ్లను సేకరించాలి. శ్రేష్టమైన మట్టిని, సున్నాన్ని, జిగురును, రకరకాల చెట్ల నుండి వచ్చే చెక్కను సేకరించాలి. కొండ రాళ్లను సేకరించాలి. శ్రేష్టమైన ఇసుకను సేకరించాలి. ఇక మన రాజధానిలో విస్తృతంగా గోసంపద ఉండాలి. మా మామగారి దయవలన మన రాజ్యంలో ధన కనక మణిమయాది విలువైన వస్తువులకు కొదవలేదు. మనకున్న ధనంలో పావులో పావు శాతం ధనాన్ని వెచ్చిస్తే చాలు, మనకు కావలసినంత గోసంపద వస్తుంది. మత్స్యరాజ్యంలో గోసంపద పుష్కలంగా ఉంటుందని విన్నాం అంది యశోధర. ఆ గోసంపదను కొల్లగొడదాం మహారాణి అని ఒక సామంతరాజు యశోధరతో అన్నాడు. అలాంటి పనులు మాత్రం ఇక మీదట చేయకండి. గోసంపదను విక్రయించడం ధర్మం అవుతుంది కానీ కొల్లగొట్టడం ధర్మం కాదు. రాజధాని నిర్మాణం పవిత్ర పథాన సాగాలి కానీ అపవిత్ర పథాన సాగరాదు. గోసంపద తర్వాత అనేకానేక వ్యూహాల్లో ఆరితేరిన సమర యోధుల్ని తయారు చేద్దాం. నాకు జలంధర్ వంటి కొన్ని వ్యూహాలతో పాటు గరుడ వ్యూహం బాగా తెలుసు. దానిని సమయం చూసుకుని ఉత్సాహమున్న స్త్రీ పురుషులందరికీ నేర్పుతాను. మన రాజ్యాల్లో రాజ్యం కోసం ప్రాణాలిచ్చే సమరయోధులు అనేక మంది ఉన్నారు.
వారిని సంసప్తకాలుగా విభజించుదాం. అనేక మంది అతిరథ మహారాజుల్ని తయారు చేద్దాం. ఇక ధర్మం తెలిసిన వ్యాపారస్తుల్ని, నూతన వస్తు రూపకల్పన చేయగల విజ్ఞానవేత్తల్ని, మేధావుల్ని ప్రోత్సహించుదాం. ఇలా కొత్త రాజధానిలో సమస్తం ఉండేటట్లు రాజధాని నిర్మాణం చేద్దాం అంది యశోధర. యశోధర మాటల్ని అందరూ సమ్మతించారు. యశోధర గో విక్రయం నిమిత్తం గోపాలకులతో కొంత సైన్యంతో కలిసి మత్స్యరాజ్యం పయనమయ్యింది. హస్తి మహారాజు రాజధాని నిర్మాణానికి కావలసిన పెద్ద పెద్ద కొండరాళ్ల నిమిత్తం గజ సంపదను తీసుకొని అచలాచలం వెళ్ళాడు. దారి మధ్యలో యశోధర సైన్యాన్ని చేడి, బొడ్డు రాజ్యాల సైన్యం ముట్టడించింది. యశోధర శత్రు సైన్యంతో సమరానికి సిద్ధపడింది. వివిధ రకాల నాగాస్త్రాల్ని శత్రువుల మీదకు వదిలింది. శత్రువుల కాళ్ల నుండి బొడ్డు వరకు విషనాగులు చుట్టుకున్నాయి. వారిని కదలకుండా చేశాయి. అప్పుడు ఆమె సైన్యంలో ఉన్న సంసప్తకులు వారిని చీల్చి చెండాడారు. సమరం ముందే సంసప్తకులు శత్రువులను చంపుతామో లేదా మేం చనిపోతాం అని ప్రతిజ్ఞ చేశారు. ఆపై శత్రు సైన్యాన్ని ఊచకోత కోశారు. శత్రువులు యశోధరతో సమరం చేస్తున్నారన్న విషయం తెలిసి మత్స్యరాజు యశోధరకు సహాయంగా వెళ్ళాడు. శత్రువులు యశోధరను మత్స్యరాజును చూసి కాలికి బుద్ధి చెప్పారు. మత్స్యరాజు యశోధరకు స్వాగతం పలికాడు. పెద్ద ఎత్తున సన్మానం చేశాడు. తమ ఆడబిడ్డలు తయారు చేసిన బొమ్మ పొత్తికలను చూపించాడు. ఆ బొమ్మ పొత్తికల తయారీకి ఉపయోగించిన వస్త్రాలు మచ్చిల్లిక, పారదక వంటి రాజ్యాల రాజుల కిరీట అలంకరణకు సంబంధించినవి అని చెప్పాడు. అనంతరం మీకు కావలసినంత గోసంపదను ఉచితంగా తీసుకువెళ్ళమన్నాడు. అందుకు యశోధర సమ్మతించలేదు. మత్స్యరాజుకు తగిన విత్తం చెల్లించి గోసంపదను వశం చేసుకుంది. అందరితో కలిసి గోపూజ చేసింది. హస్తి మహారాజు కొండల్లో ఉన్న చోరులతో పోరాటానికి సిద్ధపడ్డాడు. అచల వ్యూహం పన్ని శత్రువుల్ని చెల్లాచెదురు చేశాడు. తన దగ్గర ఉన్న సంసప్తకులతో సమర నియమాలు పాటించని చోరులతో తగు రీతిలో ప్రవర్తించి సమరం చేయమన్నాడు. సంసప్తకులు అలాగే అని పిల్లిగంతుల వ్యూహాన్ని పన్నారు. అప్పుడు చోరులతో ఉన్న మాయావి అసుర అశ్వాలను సృష్టించి సంసప్తకుల మీదకు వదిలాడు. వారు ఆ అసుర అశ్వాలను మట్టుబెట్టారు. రక్త నాలికలతో అసురశక్తిని భయపెట్టి అవతలకు తరిమేశారు. మాయావి మరణించాడు. చోరులు మరణించారు. హస్తి మహారాజు పెద్ద పెద్ద కొండరాళ్లతో రాజధాని నిర్మాణ ప్రాంతానికి వచ్చాడు. మహర్షులు యజ్ఞయాగాదులు నిర్వహించారు. గోపూజ అనంతరం రాజధాని నిర్మాణం ప్రారంభమైంది. రాజధాని నిర్మాణానికి ప్రజల ఆర్థిక సహకారం తీసుకుంటే బాగుంటుందని కొందరు సామంత రాజులు యశోధర హస్తి మహారాజులతో అన్నారు. అందుకు యశోధర సమ్మతించలేదు.
రాజధాని నిర్మాణానికి రాజకీయంగా అధిక ప్రయోజనం పొందేవారు సహాయం చేస్తే సరిపోతుంది. మన రాజధానిలో ఉన్న ఒక్కొక్క సచివుడు ఒక్కొక్క మందిరాన్ని నిర్మిస్తే చాలు. రాజధాని నిర్మాణం పరిపూర్ణంగా సంపూర్ణమవుతుంది. రాజధాని నిర్మాణం పేరుతో ప్రజల శ్రమను దోచుకునేవారు రాజులు, సచివులు కారు, దోపిడీదారులు అవుతారు. అధికార దాహంతో నిరుపేదలను ఇష్టం వచ్చినట్లు దోచుకున్న రాజులు అధికమవ్వడంతోనే ఒకనాడు పరశురాముడు 21 పర్యాయాలు భూమిని చుట్టుముట్టి దుర్మార్గ రాజులందరినీ హతమార్చాడు. మనం అలాంటి దుర్మార్గ మార్గాన సంచరించవద్దు. సన్మార్గ పథాన సంచరించే రాజధాని నిర్మాణం చేద్దాం. సామంతరాజులు కూడా మీ రాజ్యంలోని నిరుపేద ప్రజలను హింసించి ధనం తీసుకురాకండి. మీరు సహాయం చేయగలిగినంత మాత్రమే సహాయం చేయండి అని యశోధర సామంతరాజులతో అంది. యశోధర చెప్పినట్లుగా సంచరించుదాం. మనం పరశురాముని కోపానికి బలవ్వద్దు, చిరునవ్వుతో సామంతరాజులతో అన్నాడు హస్తి మహారాజు. రాజధాని నిర్మాణం అనుకున్న దానికంటే ముందుగానే ముగిసింది. భరద్వాజుడు వంటి మహర్షులు అనేక మంది కలిసి చర్చలు చేసి ఆ రాజధానికి హస్తినాపురం అని నామకరణం చేశారు. అనంతరం అనేకానేక యాగాలు చేశారు. రాజధానిలోని ప్రజలందరినీ తగిన రీతిలో సన్మానించారు. హస్తినాపురం దినదిన ప్రవర్ధమానమవ్వసాగింది. హస్తి మహారాజు గజబలాన్ని, అశ్వబలాన్ని విరివిగా అభివృద్ధి చేశాడు. యశోధర అనేకానేక సమర వ్యూహాల్ని సైనికులకు నేర్పించింది. క్రమం తప్పకుండా గోపూజల్ని, యజ్ఞయాగాల్ని చేయించింది. యశోధర నెల తప్పింది. అది తెలిసిన హస్తిమహారాజు మిక్కిలి సంతోషించాడు. హస్తినాపురంలో రాజ్యంలో రకరకాల రీతుల్లో విందు వినోదాలు ఏర్పాటు చేశాడు. యశోధర ఓ పుణ్యముహూర్తాన పండంటి శిశువుకు జన్మనిచ్చింది. భరద్వాజాది మహర్షులు శిశువు జాతకాదుల్ని పరిశీలించి వికంఠనుడు అని శిశువుకు నామకరణం చేశారు. ఇలా హస్తి మహారాజు పేరు మీద హస్తినాపురం ఏర్పడింది. ఈ హస్తినాపురాన్ని కొందరు గజపురమని, మరికొందరు నాగపురమని, బ్రహ్మస్థలమని కూడా పిలిచేవారు. అయితే హస్తి మహారాజు పేరున నిర్మించబడిన హస్తినాపురం అనే పేరే యుగయుగాల చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. యశోధర హస్తి మహారాజుల ముద్దుల తనయుడుగా వికంఠనుడు దినదిన ప్రవర్ధమానమవ్వసాగాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.